ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశం అమెరికానే. ఇప్పటికే అగ్రరాజ్యం అమెరికానే. కానీ ట్రంప్ మరో 4 సంవత్సరాలు ఇదే విధానాన్ని కొనసాగిస్తే మాత్రం ఎవరు అమెరికా మాట వినే పరిస్థితే లేదు. ఇప్పటికే సాఫ్ట్ పవర్ని మెల్లిమెల్లిగా కోల్పోతున్నటువంటి అమెరికా, ఇక ఏ దేశం కూడా అమెరికా మాట వినే పరిస్థితి లేదు. అయితే ఇప్పటికీ నేనే అగ్రరాజ్యం, నేనేం చెప్పినా సరే చెల్లుబాటు అవుతుంది అనుకున్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి అమెరికా అధ్యక్షుల్లో మొదటివాడు ట్రంప్. భారతదేశంపై రష్యా దగ్గర చమురు కొంటుందనే ఉద్దేశంతో సుంకాలు విధించినటువంటి పరిస్థితుల్లో భారత్ ఇప్పుడు ఖచ్చితంగా పరిగెట్టి మరీ వచ్చి నరేంద్ర మోదీ సరెండర్ అయిపోతాడు అనుకున్నాడు. ఒకవైపు పాకిస్తాన్ భారత్ యుద్ధం నేనే ఆపానని చెప్తే దాన్ని కూడా ఖండించినటువంటి భారత్ నోబెల్ శాంతి బహుమతికి కూడా కనీసం ఓకే చెప్పలేదు, అంటే సపోర్ట్ చేయలేదు ట్రంప్కి. అలాగే ఇప్పుడు 50% సుంకాలు విధిస్తే ఖచ్చితంగా నరేంద్ర మోదీ పరిగెట్టొచ్చి మరీ నాతో మంతనాలు చేసి ఏదో ఒకటి రిక్వెస్ట్ చేసి సరెండర్ అవుతాడు అనుకుంటే కనీసం రాకపోగా ఇప్పుడేమొచ్చేసి అంటే చైనాతో కలవడం, రష్యాని, చైనాని, భారత్ని మొత్తం మూడు ఒక దగ్గరికి తీసుకురావడం. ఇప్పుడు మనం మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మొత్తం ప్రపంచం మొత్తానికి కావలసినటువంటి అన్ని వస్తువులు మనం ఇక్కడే తయారు చేసి అమ్ముదామని చైనా, తైవాన్, జపాన్ వీటన్నింటితో కూడా కలిసి సెమీ కండక్టర్ల విషయంలో ఈరోజు మంతనాలు జరిపే స్థాయికి భారత్ వెళ్ళిపోయింది అంటే ఇక ట్రంప్ ఏ విధంగా అంచనా వేశాడు మోదీని? అక్కడికి పరిగెట్టి వస్తాడు అనుకున్నాడు. మోదీ ఏమొచ్చేసి ఇటువైపు ఏమొచ్చేసి మొత్తం మార్చేశాడు, అంతర్జాతీయ రాజకీయాలని పూర్తిగా మార్చేశాడు. ఊహించలేదు అసలు ట్రంప్, ఊహించకపోయి ఉంటాడు. ఎందుకంటే 50% సుంకాలు అనగానే $50 బిలియన్ ప్రభావం పడుతుంది. $50 బిలియన్ మీద పడుతుందంటే భారత్ అత్యంత జనాభా కలిగినటువంటి భారత్ లాంటి దేశం ఏమైపోతుంది, ఎంతమంది మీద ఈ ప్రభావం పడుతుంది, ఎంత ఒత్తిడి ఉంటుంది. ఏ ప్రధాని అయినా సరే పరిగెట్టి వెళ్ళాలి. ఎంతమంది మీద ఒత్తిడి పెరుగుతుంటే మరి వెంటనే దీన్ని ప్రత్యామ్నాయంగా చూపించలేం కదా, వెంటనే ఆ వ్యాపారం చేయలేం కదా ఇతర దేశాలతోటి. కాబట్టి పరిగెట్టి వస్తాడు మోదీ. ఇక అన్ని విధాలుగా నాకు బెటరే. ఒకవైపు ఏమొచ్చేసి సుంకాలు పెంచడం వల్ల మోదీ అమెరికా వెళ్ళి రిక్వెస్ట్ చేసి సుంకాలు తగ్గించుకుని రష్యా దగ్గర చమురు కొండం మానేస్తాడు, నోబెల్ శాంతి బహుమతికి ఓటు కూడా వేస్తాడు. అటు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతుంది, ఇటు తనకు కావలసింది వస్తుంది, భారత్ లాంటి దేశాన్ని లొంగ తీసుకున్నటువంటి ట్రంప్ అనే ఒక పేరు వస్తుంది. వీటన్నింటికి నరేంద్ర మోదీ గండి కొట్టేశాడు, గూటం దింపేశాడు ట్రంప్కి ఒక మాటలో చెప్పాలంటే.